Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నాడు. అందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. యెహోషువ గ్రంథము నుండి మనం వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయని లేఖన భాగము యెహోషువ గ్రంథము 15వ అధ్యాయం 1 నుండి 19వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 4 వచనాలు చదువుకుందాం. యూదా వంశస్థుల గోత్రమునకు వారి వంశముల చొప్పున చీట్ల వలన వచ్చిన వంతు ఎదోము సరిహద్దు వరకును, అనగా దక్షిణ దిక్కున సీను అరణ్యం దక్షిణపు దిగంతం వరకును ఉండెను. దక్షిణమున వారి సరిహద్దు ఉప్పు సముద్ర తీరమున దక్షిణ దిశ చూచుచున్న అఖాతం మొదలుకొని వ్యాపించెను. అది అక్రబ్బీము నెక్కు చోటికి దక్షిణముగా బయలుదేరి సీను వరకు పోయి కాదేషు బర్నేయకు దక్షిణముగా ఎక్కి హెస్రోను వరకు సాగి అద్దారు ఎక్కి కర్కాయు వైపు తిరిగి అస్మోను వరకు సాగి ఐగుప్తు ఏటి వరకు వ్యాపించెను. ఆ తట్టు సరిహద్దు సముద్రం వరకు వ్యాపించెను. అది మీకు దక్షిణపు సరిహద్దు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా సరిహద్దులలోని శక్తి, పొటెన్షియల్ విత్ ఇన్ బౌండరీస్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే చీట్ల వలన వచ్చినటువంటి భూములకు హద్దులను ఏర్పాటు చేశారు. యూదా గోత్రము అతిపెద్ద భాగాన్ని పొందినట్లుగా లేఖన భాగంలో మనం చదువుతున్నాం. కాలేబు హెబ్రోనును ఎలా పొందాడు అనే కథ వివరంగా నమోదు చేయబడింది. అనాకీయుల నాయకులను అక్కడి నుండి వెళ్ళగొట్టిన తర్వాత కాలేబు నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. పరాక్రమవంతుడు తన అల్లుడిగా ఉండాలనే కోరికతో అతను తన కుమార్తెను నగరాన్ని స్వాధీనం చేసుకున్న వారికి ఇచ్చి వివాహం చేస్తానని వాగ్దానం చేశాడు. అప్పుడు ఒత్నీయేలు ఆ నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ విధంగా కాలేబు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఒత్నీయేలు అతని అల్లుడు అయ్యాడు. కాలేబు తన కుమార్తెను ఒత్నీయేలుకు ఇచ్చాడు. ఆ కాలేబు కుమార్తె అక్సా అనేక నీటి బుగ్గలను కలిగి ఉన్న పొలాన్ని తండ్రి దగ్గర కోరుకొని ఆమె పొందుకున్నట్లుగా ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే మొదటి వచనంలో దేవుడు మన జీవితాలపైన సర్వభౌమ అధికారి, ఆయనే సర్వాధికారం కలిగిన వాడు అనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నది. చీట్లు వేయడం ద్వారా దేవుడు ప్రతి గోత్రం యొక్క వారసత్వాన్ని, వారు తమ విశ్వాసంతో జీవించే స్థలాలను దేవుడే నిర్ణయించాడు. మన జీవితంలో మనం ఎంపిక చేసుకోనని దేవుడు మనకిచ్చినటువంటి సందర్భాలు చాలానే ఉన్నాయి. మన దేవుడు మన కోసం నిర్దేశించినటువంటి సరిహద్దులను అంగీకరించడం అనేది ఆయన సార్వభౌమత్వాన్ని మనం అంగీకరించేటువంటి మార్గం. దేవుడు మన జీవితాన్ని ఎక్కడ ఉంచినా, ఎలా నడిపిస్తున్నా ఆయన సార్వభౌమ అధికారానికి మనం విధేయత చూపించాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో మనం ఏదైతే పొందుకున్నామో, ఎక్కడైతే దేవుడు మనల్ని ఉంచి ఉన్నాడో దాని అంతటిపైన దేవుని యొక్క అధికారాన్ని గుర్తించి దేవుని మనం విధేయత చూపిస్తూ ముందుకు సాగాలి అనేది ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని ఆలోచిస్తే 13 నుండి 19 వచనాల్లో దేవుడు నిర్దేశించిన హద్దుల్లో మన విశ్వాసం మనం చురుకుగా పనిచేయాలి. దేవుడు మనకిచ్చినటువంటి జీవితము కఠినమైన పర్వత శ్రేణిలాగా లేదా బంజరు భూమిలా కనిపించినప్పటికీ విశ్వాసంతో మనం దాన్ని నడిపించే అవకాశం ఉంది. దేవుని మీద మనం సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటూ మనకు ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితిని, సవాళ్ళను మనం ఎదుర్కొంటూ విశ్వాసంతో ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. సరిహద్దులు పరిమితులు కావు, కానీ అవి అవకాశాల్ని మనకిస్తూ ఉంటాయి. మన పరిస్థితుల మనల్ని నిర్వచించనీయవద్దు. మన పరిస్థితులను బట్టి మనం కృంగిపోవద్దు, కానీ విశ్వాసంతో మనం అడుగుపెట్టి ఫలవంతమైనటువంటి జీవితాన్ని మనం గడపాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా విశ్వాసం ద్వారా మనం దేవుడిచ్చినటువంటి సరిహద్దులను స్వీకరించి, విశ్వాసం ద్వారా మనకున్నటువంటి పరిమితులను మనం అధిగమిస్తూ దేవునిలో మనం ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు మనల్ని ఎక్కడైతే నిలిపాడో ఆ ప్రాంతంలో దేవుని కొరకు మనం చురుగ్గా పనిచేయాలి. దేవుడు మనకిచ్చినటువంటి ఆ సరిహద్దులో మనం ఆయన్ని ఘనపరిచే వారంగా ఉండాలి. ప్రత్యేకంగా దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని మనం గుర్తిస్తూ జీవితంలో మనం ముందుకు సాగాలి అనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ విశ్వం అంతటికి, ఈ భూమి అంతటికి కూడా దేవుడే సర్వాధికారి అయినాడు. కాబట్టి దేవుని ప్రజలంగా మనం ఉన్నటువంటి స్థలములో దేవుని సాక్షిగా మనం నిలుస్తూ ఆయన మహిమను చాటి చెప్పేవారుగా మన జీవితాలు ఉండేటట్లు చూసుకోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు.
దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఆయన వాగ్దానం చేసినటువంటి కానాన్లో, ఆ వాగ్దాన దేశంలో వారికి భూభాగములను పంచిస్తూ వారి యొక్క జీవితాలు అక్కడ స్థిరపడినట్లుగా, దేవుని మహిమ కొరకు జీవించినట్లుగా దేవుడు వారిని దీవించాడు. అదే రీతిగా దేవుడు ఈరోజు మనందరినీ కూడా ఆయా ప్రాంతాల్లో ఆయన మహిమ కొరకు దేవుడు మనల్ని నిలబెట్టాడు. కాబట్టి మనందరం కూడా మన పరిధిలో మనం దేవుని కొరకు పనిచేస్తూ మన విశ్వాసాన్ని కొనసాగిస్తూ దేవుని ఘనపరిచేవారుగా, ఆయన సాక్షులుగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రతిరోజు ఆ రీతిగా విశ్వాసంతో మనం ముందుకు సాగే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృపతో మమ్మల్ని కాపాడుతున్నందుకై స్తోత్రాలు. దేవా, విశ్వాసం ద్వారా మీరు మాకు ఇచ్చిన సరిహద్దులను మేము స్వీకరిస్తూ, విశ్వాసం ద్వారా ప్రభా మా పరిమితులను మేము అధిగమిస్తూ ముందుకు సాగే కృప మాకు దయచేయమని, అనుదినము మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు నిత్యము తోడయుండి కాపాడుగాక. ఆమేన్.